Hello hi friends, welcome to our YouTube channel. ఇప్పుడు డే త్రీ డే త్రీలో భాగంగా ఈరోజు మన ప్లాన్ ఏంటంటే chilika lake విజిట్ ఉంది. ఈ chilika lake అనేది మన భారతదేశంలోనే అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు అనమాట. ఉప్పు నీటి సరస్సు ప్లస్ బ్యాక్వర్డ్ వాటర్ అన్నీ ఉంది. ఇదే ప్రపంచంలో అయితే రెండవ అతిపెద్ద ఉప్పు నీటి సరస్సు. డే వన్లో మనం పూరి విజిట్ చేసాం. డే టూలో మనం కోనార్క్ టెంపుల్ వెళ్ళాం. డే త్రీ వచ్చేసరికి ఇప్పుడు chilika lake వెళ్తున్నాం. chilika lake ఒకటి కంప్లీట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ డైరెక్ట్ విశాఖపట్నం వెళ్ళిపోతాం అనమాట. ఇదే ఈ త్రీ డేస్ ట్రిప్లో ప్లాను. ఇప్పుడు మనం టువర్డ్స్ chilika lake వైపు బయలుదేరుతున్నాం. ఎర్లీ మార్నింగ్ మేము హోటల్కి చెక్అవుట్ చేసేసి సిక్స్ థర్టీ ఆ టైంకల్లా బయలు బయలుదేరిపోయాం అనమాట. ఇది చూస్తున్నారు కదా.
సో ఇప్పుడు మనం డే త్రీ రన్నింగ్లో ఉన్నాము. మనోడు చిలకల్లు లేక్ అదేనారా?
చిలకలు కాదు, చిలక చిలక చిలక
చిలక
అది ఊరికి తీమాక ఉన్న బ్యాటరీ అవదు, ఇంకా మంచి లొకేషన్లో
ఉప్పు నీటి సరస్సుకి వెళ్తున్నాము. మనోడు బ్యాటరీ అయిపోయింది తీయొద్దు అంటున్నాడు.
అది అలాంటి చెప్పరా.
హాయ్.
chilika lake పోవడానికి ఒక మేమంటే బైక్ మీద వెళ్తున్నాం కాబట్టి సరిపోయింది, కానీ కొన్ని ఏజెన్సీలు కూడా ఉంటాయి పూరిలో. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఎంత పర్ ఛార్జ్ తీసుకొని morning pickup and evening drop చేసి అక్కడ అంతా విజిట్ చేసేలా చూపిస్తారనమాట. మీరు బీచ్ రోడ్డుకి వెళ్తే బీచ్ రోడ్లో మీకు ఎక్కడ చూసినా కానీ అవే ఏజెన్సీలు కనిపిస్తాయి. ఇప్పుడు ఇంకోటి మ్యాప్లో వచ్చేసరికి డా పూరిది మ్యాప్ ఏమని పెట్టుకుంటారంటే సత్పద లేక్ అని చెప్పి మ్యాప్ ఆన్ చేసుకోండి. అదే డాల్ఫిన్ నోస్ వ్యూ పాయింట్ అనమాట. అక్కడికి వెళ్తే అక్కడి నుంచి బోటింగ్ రైడింగ్లు అన్నీ ఉంటాయి. మధ్యలో కొన్ని చాలా థర్డ్ పార్టీ ఏజెన్సీలు ఉన్నారు కానీ వాళ్ళు కూడా డాల్ఫిన్ చూపిస్తూ ఉంటారు. కానీ సత్పద అనేది అనేది అథరైజ్డ్ అనమాట. అందుకని సత్పద పాయింట్కి మీరు వెళ్తే సరిపోతుంది. ఆ టెంపుల్ వచ్చే సత్పద బోర్డింగ్ పాయింట్ వచ్చేసరికి అప్రాక్సిమేట్లీ మేమున్న పూరి లొకేషన్ నుంచి ఫార్టీ సెవెన్ కిలోమీటర్ ఉందన్నమాట. వన్ అవరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇంకొకటి అక్కడ మైనస్ ఏంటంటే మనకి ఎవరైనా కారులో కానీ వెళ్తే మటుకు అక్కడి నుంచి విశాఖపట్నం మళ్ళీ వెళ్ళలేరు. అదేం చేయాలంటే మళ్ళీ రిటర్న్ బ్రహ్మగిరి వైపు వచ్చి బ్రహ్మగిరి నుంచి టువర్డ్స్ బ్యాక్ తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే ఆ డాల్ఫిన్ పాయింట్ నుంచి రూట్ లేదనమాట, వెహికల్ మూమెంట్ రూటు, బోట్లోనే వెళ్ళాలి. మేమేంటే బైక్ మీద వెళ్తున్నాం కాబట్టి అక్కడికి వెళ్ళి కండిషన్ బట్టి చూస్తాం. కుదిరిందంటే బోట్లో బైక్ ఎక్కిచ్చేసుకొని టువర్డ్స్ మన అవతల పాయింట్ వైపుకి వెళ్తాం అనమాట. ఆ పాయింట్ కూడా వచ్చేసరికి అది ఏమంటారంటే అది జన్గర్ జన్గర్ సర్వీస్ పాయింట్ అని ఉండుద్ది. ఆ పాయింట్కి బైక్ని బోట్లో తీసుకెళ్తారు, లేదంటే మనకి దారి ఉండదు. మళ్ళీ టువార్డ్స్గా బ్యాక్ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ వచ్చి మళ్ళీ నేషనల్ హైవే ఎక్కేసి వైజాగ్ వెళ్ళాల్సి వస్తుంది. చూద్దాం మరి ఆ సర్వీసెస్ అక్కడ అవైలబిలిటీ ఉందో లేదో. ఉంటే ఒకవేళ బైక్ దాంట్లో షిఫ్ట్ చేసేస్తాం. ఆల్మోస్ట్ ఇప్పటికి హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేసాం అనమాట. చూడొచ్చు, బ్రహ్మగిరి సెవెంటీన్ కిలోమీటర్ ఉంది. దాని తర్వాతే వస్తుంది మనకి chilika lake. రోడ్డు అయితే అంత పెద్ద వరస్ట్గా అయితే ఏం లేదు, మంచిగానే ఉంది. ఈ ఇట్లా చూడొచ్చు కదా, బైపాస్ టూ లేన్ రోడ్డు, హ్యాపీగా రావచ్చు కార్ అయినా సరే.
వన్ కిలోమీటర్ చూపిస్తుంది, కానీ మనం వెళ్ళాల్సింది
పాయింట్ ఇదే చూడండి, డాల్ఫిన్ మోటార్ బోర్డ్ అసోసియేషన్ స్టార్టింగ్లో ఉంటుంది. ఎక్కడికి పోయినా వీళ్ళే ఉంటారు. ఇందులో మనకి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అనేది మూడు ఐటమ్లు చూపించాం కదా, అందులో మనం థర్డ్ వన్ సెలెక్ట్ చేసుకున్నాం అనమాట. అది అసలు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉంది. సిక్స్ మెంబర్స్ వెళ్ళొచ్చు, ప్లస్ ఇద్దరు చిల్డ్రన్స్ ఎవరైనా ఉన్నా వెళ్ళొచ్చు. మేము దాదాపుగా పది నిమిషాలు ఏమో చూసాం, ఎవరన్నా వస్తారేమో షేర్ చేసుకుందామని, కానీ ఎవరు రాలేదు. మాకు టైం అయిపోతుంది కాబట్టి మేము మేమిద్దరమే వెళ్తాం. మరి ఎట్లా అంటే వాళ్ళు టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఉన్నది కాస్త సిక్స్టీన్ హండ్రెడ్ ఫిక్స్ చేశారు. సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తాము తీసుకోండి, ఇంకా అంతకంటే తక్కువకి ఇవ్వమని సిక్స్టీన్ హండ్రెడ్ కింద తీసేసుకున్నాం. మేము ఇప్పుడు ఇద్దరం వెళ్ళిపోతున్నాం అనమాట బోట్లో. ఓసారి వెళ్ళి బోటు దగ్గరికి వెళ్ళి చూద్దాం. మీరు చూడండి, ఒకవేళ సింగిల్గా వచ్చినా ఇద్దరు వచ్చినా డిస్కౌంట్ అయితే ఇస్తారు. అడగండి ఫస్ట్. టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్గా తీసుకోవసరం లేదు. తీసేసుకొని లోపలికి రాగానే మనకి పక్షులకి వాటికి ఏదైనా ఫుడ్కి ఆహారం కొనుక్కోమని వీళ్ళే చెప్తారు. కావాలంటే తీసుకోండి, ఇగో మేము తీసుకున్నాం. ఇవి ఒక్కొక్కటి పదిహేను రూపాయలు, పాప్కార్న్ టైప్లో ఉంది. సాల్ట్ ఏమి ఎక్స్ట్రా ఏం కలపరంట. ప్లస్ బోటు ఎంట్రన్స్లోనే మనకి బోటు డ్రైవర్ ఎవరో కూడా వాళ్ళే చెప్పేస్తారు. వాళ్ళతో పాటు డైరెక్ట్ తీసేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇదంతా చూసారా హార్బర్, ఎక్కడికక్కడ బోట్లను రెడీ అయ్యి కూర్చొని ఉన్నాయన్నమాట ఇమీడియట్గా వెళ్ళిపోవడానికి. ఇదిగోండి ఇలా రీల్స్ కూడా చేస్తారు. మంచి యాక్టర్లు ఉన్నారు ఇక్కడ. ఇతను న్యాచురల్గా నడుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తాడు కానీ కానీ అందులో షూ పడలేదు, లేస్ పడలేదు, ఇవన్నీ కవర్ చేయవా అని అంటాడు. సార్ చెప్పండి సార్ ఏదన్నా. సార్ ఇటు చూసేదని చెప్పండి సార్. వీడియోలు వచ్చారు సార్ మీరు.
କମ୍ପଲସର ଭଙ୍ଗାକୁ ସିଏ ଏମିତିଆ ଭିଡ଼ିଲେ କହିଲେ ପାଣିକି ଭିଡ଼ିବ, ତେଣୁ ମୋର ଓଲଟା ହେଇଯାଉଛି ତମେ।
బోట్ పాయింట్ నుంచి అయితే బయలుదేరాం. వాళ్ళు అప్రాక్సిమేట్లీ ఫోర్ అవర్స్ పడుతుంది అన్నారు. వీలైనంత మ్యాక్సిమం కంప్లీట్ చేసుకుని వెళ్ళటానికి మేము ట్రై చేస్తున్నాం.
వాటర్ బాటిల్
అందులో భాగంగా ఫస్ట్ డాల్ఫిన్ పాయింట్కి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మీరు ఎదురుగా చూడండి, మీకు ఒక డాల్ఫిన్ కనిపిస్తుంది. అదిగోండి చూడండి, ఇదే డాల్ఫిన్ పాయింట్.
బాబాయ్ రే చేత్తో పట్టుకోరా, పెట్టకొస్తాయి నీ దగ్గరికి. చేత్తో పట్టు, పట్టవరా బాబాయ్, పట్టా పట్టుకోరా, నిలబడరా, నేను వీడియో తీస్తా.
ఏ లవడా కొట్టి అనుకో సావా లాగరా.
అది వచ్చినప్పుడు తీరా, ఛార్జింగ్ అయిపోయింది, ఆపరా.
స్టార్టింగ్లో మనం చెప్పిన విధంగా ఫుడ్ తీసుకురమ్మంది వీటి గురించే. ఈ పక్షులు ఇలా వస్తాయన్నమాట మనం వేస్తున్న కొద్దీ. అందుకే ఎప్పుడైనా మీరు రైడింగ్ చేద్దాం, బోట్ రైడింగ్ వద్దాం అనుకున్నప్పుడు ఫుడ్ అయితే కంపల్సరీ తేండి. మేము అనుకోకుండా కొంచెమే తెచ్చాం కాబట్టి తొందరగా అయిపోయినాయి. చూడొచ్చు మీరు ఎలాగ వస్తున్నాయో బర్డ్లన్నీ, పక్షులన్నీ మన చుట్టే తిరుగుతాయి అన్నమాట. ఫొటోస్ వీడియోస్కి చాలా బాగుంటుంది.
ఏ స్లో మోషన్ పెట్టనా ఫోన్లు?
స్లో మోషన్ ఇందులో లేదు, నీ ఫోన్లోది కావాలంటే.
నా దాంట్లో పట్టు పట్టుకు పట్టుకో పట్టుకో.
ఇప్పుడు దాకా పనిచేసి పడవ అన్ని నడిపి రెస్ట్ తీసుకుంటున్నాడు.
డాల్ఫిన్ పాయింట్ ప్లస్ బర్డ్స్ ఏదైతే ఉన్నాయో ఫామ్ పాయింట్ అయితే ఇప్పుడు వెళ్తున్నాం కదా, మీది ఒక మినీ ఐలాండ్ అనమాట మధ్యలో. అక్కడ ఒక టెంపుల్ కూడా ఉందంట ఎదురుగా మీకు ఏదైతే కనిపిస్తుంది ఐలాండ్, ఆ ఆ వ్యూ కూడా ఒకసారి వెళ్ళి చూద్దాం. అక్కడ తీసుకెళ్తున్నారు మనల్ని ఇప్పుడు నెక్స్ట్ పాయింట్.
చూడండి ఫ్రెండ్స్, మధ్యలో ఉన్న అరణ్యానికి వచ్చాము. కాళీమాత టెంపుల్ అంట. సార్ మేము వెళ్ళి విజిట్ చేస్తాం, ఫైవ్ మినిట్స్లో రావాలని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేయబడ్డవి. ఓకే.
ఈ టెంపుల్ అయితే చూడటానికి చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ ఎక్కువ రోజులు అయితే ఉండరంట. చేపలు పట్టడానికి వచ్చేసి ఇక్కడ రెస్ట్ తీసేసుకొని వెళ్ళిపోతారంట. ఫ్లడ్ వచ్చిన టైంలో అక్కడ ఖాళీ అవుద్ది. ఇప్పుడు మనం ఒకసారి ఏం చేద్దామంటే ఈ ఐలాండ్ అయితే ఎలా కనిపిస్తుందో ఒకసారి మన డ్రోన్ వ్యూలో చూద్దాం.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be.
Next ఒకటి పిక్నిక్ పాట్ అన్నారు. అది ఏం లేదు, అది కూడా ఒక ఐలాండ్ లాంటిదే. అక్కడ ఒక రెస్టారెంట్ లాగా పెట్టారనమాట. చేపలు అవి వండిస్తారు, తినడమే. ఒకసారి ఆ పాయింట్ దగ్గరికి కూడా మనం వెళ్దాం. ఇప్పుడు ఏదైతే వెళ్తున్నామో ఇప్పుడు మనం ఆ పాయింట్కి వెళ్తున్నాం. అక్కడ రైట్ సైడ్లో చూస్తున్నారు కదా, అదే హోటల్ టైప్ పాయింట్ అనమాట.
ఏంది ఆడ స్పెషల్ అడుగుతుంది?
స్పెషల్ ఏం లేదు, వాళ్ళు వండుకునే నీకు పెడతారు అంతే.
ఎలా ఉందిరా బాబు ఎక్స్పీరియన్స్?
నేను ఇప్పుడు మీకు చెప్పా కదా, మనకు కార్ లేదు టువర్డ్స్ విశాఖపట్నం వెళ్ళటానికి, బోట్లో ఫెర్రీలో వెళ్ళాలని చెప్పి. ఇది ఇదే. ఆ లక్కీగా ఏంటంటే ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒక బోటు ఉండుద్ది, బోట్ ఉండుద్ది అనమాట. మేము వచ్చిన టైంకి కరెక్ట్గా రెడీగా ఉంది. ఈ సారీ బండికి వచ్చి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశారు, మనిషికి అయితే పది రూపాయలు ఈ చివరి నుంచి ఆ చివరికి తీసుకెళ్ళటానికి. ఇదే మేము ఇప్పుడు ఆ పాయింట్కి వచ్చేసాము.
ఇక్కడ దిగాం, జన్గర్ సర్వీస్ టు పూరి, ఇక్కడ దిగాం అనమాట మనం. ఇప్పుడు ఏదైతే మనం ఫెర్రీలో వచ్చామో బైక్ తీసుకొని, బైక్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేశాడు. పర్ పర్సన్కి వచ్చేసరికి మనిషికి వచ్చి పది పది రూపాయలు, అంటే ఫార్టీ రూపీస్తో మేము అటు సైడ్ నుంచి ఈ చివరికి వచ్చామన్నమాట. మా ఓవరాల్ ఎక్స్పీరియన్స్ ఏంటంటే చీప్ అండ్ బెస్ట్లో చాలా బాగుంది. యాక్చువల్గా మేము రోడ్డు ఉందనుకున్నాం, కానీ ఫెర్రీలో రావాలి. ఇంకోటి ఏంటంటే ఆ sixteen hundred two thousand four hundred ఏదైతే ఉందో అది పెట్టి అవన్నీ చూసే కంటే ఈ ఫెర్రీలో ఫార్టీ రూపీస్ ఇచ్చేసి అదే మనిషికి వచ్చి టెన్ రూపీస్ వచ్చి ఈ జర్నీ చేయడం బెస్ట్. ఎందుకంటే మీరు లేక్లో వెళ్ళినట్టు మీకు ఫీలింగ్ ఉండుద్ది, ప్లస్ చీప్ అండ్ బెస్ట్లో అయిపోతుంది, ప్లస్ మధ్యలో డాల్ఫిన్స్ కూడా కనిపించాయి మాకు.
ఇదొకటి కన్సిడర్ చేయండి. లేదు ఎందుకు మ్యాటర్ కాదు అని అనుకుంటే అప్పుడు ఆ బోట్ రైడ్ అనేది ఎంచుకోండి. ఇది మా ఎక్స్పీరియన్స్ చిలికా లేక్లో. కానీ ఫార్టీ మినిట్స్లో తీసుకొచ్చేసాడు హ్యాపీగా, చాలా బాగుంది ఇది, ఇది అద్భుతమైతే.